Hi to all, once again welcome to SK tutorials. ఇంతకు ముందు మనం 73 and 74 అమెండ్మెంట్స్కి సంబంధించినటువంటి బేస్ లెవెల్ క్లాస్ చూసాం. అసలు స్థానిక సంస్థలు అంటే ఏంటి, ప్రభుత్వాలు అంటే ఏంటి, అలాగే స్థానిక సంస్థల పితామహులు ఎవరు, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి, అలాగే జనరల్ నాలెడ్జ్లో యూజ్ అయ్యేలాగా ఉండేటువంటి, నార్మల్గా ఏ ఎగ్జామ్ రాసినా రైల్వేలో అయినా కూడా ఇప్పుడు ఆదేశిక సూత్రాలలో స్థానిక సంస్థలు, పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించినటువంటి అధికరణ ఎక్కడుంది, ఇలాంటివి బేస్ లెవెల్లో ట్రై చేయడం జరిగింది, ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పాలిటీలో మన గ్రూప్ 2లో అయినా కానివ్వండి, వేరే ఎగ్జామ్స్లో అదర్ ఎగ్జామ్స్లో అయినా కానివ్వండి, నార్మల్గా 73, 74 అధికరణకు సంబంధించిన వాటిని ఇస్తూ ఉంటారు. అయితే మనకిప్పుడు ఏపీపీఎస్సి గ్రూప్ 2లో డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. balvantha rai mehta committee గురించి చెప్పండి, అలాగే అశోక్ మెహతా కమిటీ గురించి క్వశ్చన్స్ ఉంటాయని చెప్పడం జరిగింది. అయితే మనం ఫస్ట్ balvantha rai mehta committee గురించి చర్చిద్దాం. ఇదే కొంచెం ఇంపార్టెంట్ టాపిక్ కూడా, ఎందుకంటే దీంట్లో అంతర్లీనంగా ఇంకొక రెండు సర్వీసులకు సంబంధించినటువంటి టాపిక్స్ వస్తూ ఉంటాయి. Okay, he is the one Balwant Rai Mehta. Let's go to the topic. అసలు ఎందుకు ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది? బేసిక్గా ఈ కమిటీని ఏర్పాటు చేయడానికి రెండు రీజన్లు ఉన్నాయి. ఆ రెండు రీజన్లు ఏంటంటే, సమాజ అభివృద్ధి పథకం అని 1952లో ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే దాన్ని ఆనుకునే నెక్స్ట్ ఇయర్లో సమాజ విస్తరణ పథకం అనేది అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ రెండు పథకాల అమలు తీరును పరిశీలించేందుకు గాను ఈ బల్వంత్ రాయ్ మెహతా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బేస్ లెవెల్లో అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి క్వశ్చన్ ఏంటి? బల్వంత్ రాయ్ మెహతా కమిటీని ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటి? ఈ కింది ఏ పథకాల పరిశీలనకు గాను బల్వంత్ రాయ్ మెహతా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది? క్వశ్చన్ ఫ్రేమింగ్ ఇలా ఉంటుంది బేస్లో. ఈ క్రింది ఏ పథకాల అమలు తీరును పరిశీలించేందుకు బల్వంత్ రాయ్ మెహతా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది? ఆన్సర్లో ఏముంటుంది? సమాజ అభివృద్ధి పథకం అండ్ సమాజ విస్తరణ పథకం ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్లో వేరే ఉంటుంది, థర్డ్ ఆప్షన్లో వేరే ఉంటుంది, ఫోర్త్ ఆప్షన్లో వేరే ఉంటుంది. ఓకే, ఆన్సర్ ఏంటి? ఫస్ట్ ఆప్షన్ సమాజ అభివృద్ధి పథకం మరియు యాజ్ వెల్ యాజ్ సమాజ విస్తరణ పథకం యొక్క అమలు తీరును. అమలు తీరు అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మనం సమాజ అభివృద్ధి పథకం అనేది పెట్టుకున్నాం, 100%లో అది ఎంతవరకు అచీవ్ అవుతుంది? కనీసం 50% అయినా అచీవ్ అవుతుందా గ్రామాలలోనైనా, మండలాల్లోనైనా, లేదా జిల్లా స్థాయిలోనైనా అనేది పరిశీలించడం. అలాగే సమాజ విస్తరణ పథకం కూడా సేమ్. అంటే మనం 100% హోప్ పెట్టుకుంటే ఆ హోప్కి ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతున్నాం, ఆ అమలు అనేది కరెక్ట్గా అవుతుందా, ఎక్కడన్నా అవినీతి జరుగుతుందా, అవినీతికి ఆస్కారం ఉందా అనేవి ట్రై చేసి ఒక నివేదిక ఇవ్వమని ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాంట్లో ఏమన్నా మార్పులు చేయాల్సిన అవసరం ఉందా, ఆ మార్పులు ఏంటి అనేవి చెప్పాలనే ఉద్దేశంతో బల్వంత్ రాయ్ మెహతా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు? కేంద్ర ప్రభుత్వం. ఓకే, అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే ఈ సమాజ అభివృద్ధి పథకం అనేది అంతర్లీనంగా ఇందులో ఉంది. ఎందుకు? ఈ రెండు పథకాలు సమాజ అభివృద్ధి, సమాజ విస్తరణ పథకాలను అమలు తీరును పరిశీలించేందుకు గాను ఈ Balwant Rai committee ఏర్పాటు చేశారు. కాబట్టి వీటి గురించి కూడా కొంచెం తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఫస్ట్ ఏం తెలుసుకోవాలి? సమాజ అభివృద్ధి పథకం ఎప్పుడు? 1952. సమాజ విస్తరణ పథకం ఎప్పుడు? 1953. ఇయర్ అవసరమా సార్ అంటే మీకు అవగాహన ఉంటే సరిపోతుంది, ఇయర్ గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. ఏంటి అవగాహన? ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా ఆ మధ్యలో జరిగిన తెలంగాణ గ్రూప్ 2 ఎగ్జామ్ చూసినట్టయితే కొన్ని కమిటీలను ఇచ్చేసిళ్ళు, 1 2 3 4 ఇలా కమిటీ సీరియల్గా ఇచ్చేసిండు. ఆప్షన్స్లో క్వశ్చన్ ఏం అడిగాడంటే ఈ ఇచ్చినటువంటి కమిటీలలో సీరియల్గా రాయండి, ఏ కమిటీ ముందు ఏర్పడింది, లాస్ట్లో ఏ కమిటీ ఉంది, మధ్యలో ఏ కమిటీస్ ఉన్నాయి అనేది సీక్వెన్స్లో ఇవ్వండి అని అడగడం జరిగింది. అందుకే ఇక్కడ మీరు ఈ సీక్వెన్స్ కూడా గుర్తుంచుకోవడం ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చింది ఏంటి? సమాజ అభివృద్ధి పథకం, నెక్స్ట్ సమాజ విస్తరణ పథకం. వీటి అమలు తీరును చూడ్డానికి కానీ వచ్చింది ఏంటి? Balwant Rai committee. ఓకే, ఇది గుర్తుంచుకోండి. ఈడ సమాజ అభివృద్ధి పథకం అనేది ఎప్పుడు వచ్చింది? 1952 అక్టోబర్ 2న. ఓకే, గాంధీ జయంతి రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈడ గుర్తుంచుకోవాల్సిన పర్సన్ ఏమిటంటే వీటి కృష్ణమాచారి. ఎందుకు? వీటి కృష్ణమాచారి కమిషన్ సలహా మేరకే దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని ఎంపిక చేసినటువంటి 50 డిస్ట్రిక్ట్స్లలో, ఓకేనా, 50 జిల్లాలలో 55 సమితుల్లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఎవరు పర్సన్ ఎవరు? వీటి కృష్ణమాచారి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ వీళ్ళకి హెల్ప్ చేసింది ఎవరు? ఈ పథకాన్ని విస్తరింపజేయడానికి ఒక స్కోప్ తెచ్చింది ఎవరు? అలాగే కావలసినటువంటి నివేదికలు ఇవ్వడానికి హెల్ప్ చేసింది ఎవరు అంటే అమెరికాలోని ఫోర్డ్ ఫౌండేషన్ సంస్థ ఈ పథకానికి సహకరించింది. గుర్తుంచుకోవాల్సిన పర్సన్ ఏమేంటి సమాజాభివృద్ధి పథకంలో? వీటి కృష్ణమాచారి. నెక్స్ట్ ఎవరు హెల్ప్ తీసుకోవడం జరిగింది ఈ పథకం అమలు తీరుకు సాయం చేయడానికి? అమెరికాలోని ఫోర్డ్ ఫౌండేషన్. ఓకే, నెక్స్ట్ మనం సమాజ విస్తరణ పథకానికి వస్తే ఇందులో కూడా చాలా ఉన్నాయి. ఇది అక్టోబర్ 7, 1953లో చేయడం జరిగింది. అంటే దాదాపుగా ఒక ఇయర్. ఎందుకు సమాజ అభివృద్ధి పథకం అక్టోబర్ 2, ఇది అక్టోబర్ 7, కాకపోతే నెక్స్ట్ ఇయర్లో వచ్చింది. ఓకే, దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ పథక రూపకర్త మరియు ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ ఎస్కే డే, గుర్తుంచుకోండి ఎస్కే డే. ఈ పథకాన్ని సుశిక్షితులైన తోటమాలి నిర్వహించే అందమైన ఉద్యానవనమని అభివర్ణించిండు. ఎవరు? SK Dey. Okay, అయితే ఏమని అభివర్ణించిండు? సుశిక్తులైన తోటమాలి నిర్వహించే అందమైన ఉద్యానవనమని అభివర్ణించిండు. ఈ పాయింట్ అంతగా ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ దాంట్లో ఉన్నటువంటి మన చూసినట్టయితే వీటి కృష్ణమాచారి ఉన్ను ఆ ఫౌండేషన్, అమెరికన్ ఫౌండేషన్కు సంబంధించిన పాయింట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇందులో కాస్త ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ జాతీయ విస్తరణ సర్వీస్లో, ఓకే, ఇది జాతీయ విస్తరణ సర్వీసు. కొంతమంది కొన్ని పుస్తకాల్లో ఏమనుందంటే సమాజ విస్తరణ పథకం అనుంది, కాదు, యాక్చువల్గా జాతీయ హలో ఇవ్వడం జరిగింది. ఓకే, అయితే ఇక్కడ ఈ రెండు పథకాల అమలు తీరుకు గాను ఇవ్వడం జరిగింది. వీటికంటే ముందు ఉన్నటువంటి ఈ జాతీయ విస్తరణ సర్వీసుల గురించి ఒక పాయింట్ ఉంటుంది. అదేంటంటే నిశ్శబ్ద విప్లవంగా పనిచేసిందని ఈ జాతీయ విస్తరణ సర్వీసును ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వ్యాఖ్యానించడం జరిగింది. ఓకేనా, అది జాతీయ విస్తరణ సర్వీసు. సమాజ అభివృద్ధి పథకం ఏంటి మనం చెప్పుకున్నాం, విటి కృష్ణమాచారి. ఈ సమాజ విస్తరణ పథకం అంటే ఏంటి, దీనికి అప్డేట్గా వచ్చింది. ఓకేనా, దీనికి ఎక్స్ట్రాగా యాడ్ చేసి చేయడం జరిగింది. ఓకే, సమాజ విస్తరణ. నేను ఇంతకుముందు చెప్పిన పాయింట్ ఏంటి, ఎస్కే డే అలాగే నిశ్శబ్ద విప్లవంగా వ్యాపించిందని జవహర్లాల్ నెహ్రూ వ్యాఖ్యానించారని చెప్పింది ఏంటి, అది జాతీయ విస్తరణ సర్వీసుకు సంబంధించింది. దాంతో ఇప్పుడు మనకు ఎటువంటి అవసరం లేదు, ఎందుకంటే మనకు ఇందులో రాలేదు ఆ టాపిక్ గురించి, జాతీయ విస్తరణ సర్వీస్ గురించి. ఓవరాల్గా మీకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతో నేను ఆ జాతీయ విస్తరణ దాంట్లో నెహ్రూ గురించి అలాగే ఎస్కే డే గురించి చెప్పడం జరిగింది. ఓకే, అయితే ఇక్కడ బల్వంత్ రాయ్ మెహతా కమిటీకి మళ్ళీ కొంచెం లోపలికి వెళ్తే ఎప్పుడు ఏర్పాటు చేశారనే పాయింట్ ఇంపార్టెంట్. ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది? 1957 జనవరిలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రణాళిక సంఘం నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది దీన్ని. ఎప్పుడు గుర్తుంచుకోండి, 1957. బల్వంత్ రాయ్ మెహతా దీని అధ్యక్షుడు. పేరులోనే ఉంది balvantha rai mehta committee. ఎప్పుడైనా దాని అధ్యక్షుడు ఎవరో, హెడ్ ఎవరో అతని పేరు మీదుగానే కమిటీ ఉంటూ ఉంటుంది. ఓకే, ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది? 1957 జనవరిలో. నెక్స్ట్, ఎప్పుడు నివేదిక సమర్పించింది అనేది కూడా ఇంపార్టెంటే. ఎప్పుడు ఇది నివేదిక సమర్పించింది? 1957 నవంబర్. క్వశ్చన్ ఏముంటుంది, ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఓకేనా, ఎప్పుడు నివేదిక ఇచ్చారు, రెండు కూడా ఒకటే సేమ్ ఇయర్ 1957. కాకపోతే జనవరిలో ఏర్పాటు చేయడం జరిగింది. నివేదిక ఇచ్చింది మాత్రం 1957 అదే ఇయర్లో నవంబర్లో ఇవ్వడం జరిగింది. ఓకే, దీన్ని ఆమోదించింది ఎప్పుడు? 1958లో నెక్స్ట్ ఇయర్లో జాతీయ అభివృద్ధి మండలి అనేది ఈ నివేదికను ఆమోదించింది. ఓకే, దీంట్లో కొన్ని ఏమైనా తప్పులుంటే తీసేయడం, అవన్నీ సవరణలు చూడడం అంతా అయిపోయిన తర్వాత జాతీయ అభివృద్ధి మండలి స్టాంప్ వేసి సైన్ పెట్టడం జరిగింది. ఓకే, ఇంపార్టెంట్ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు నివేదిక సమర్పించింది, ఈ రెండు ఇంపార్టెంట్. నెక్స్ట్, ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండ్ అలాగే మిమ్మల్ని గ్రూప్ 2 మెయిన్స్లో అడిగే ఛాన్స్ ఉన్నటువంటి balvantha rai mehta committee మీద అడిగే ఛాన్స్ ఉన్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, మూడంచెల పంచాయతీ వ్యవస్థను ప్రతిపాదించిన కమిటీ ఏమిటి? చాలా చాలా ఇంపార్టెంట్, నేను గెస్ చేస్తున్న క్వశ్చన్ ఇది. మూడంచెల పంచాయతీ వ్యవస్థను ప్రతిపాదించినటువంటి కమిటీ ఏంటి? ఏం కమిటీ మనం డిస్కస్ చేసేది ఏంటి? పంచాయతీ. ఏంటి? balvantha rai mehta committee. చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ ప్రజాస్వామ్య వికేంద్రీకరణకు ప్రజల భాగస్వామ్యం అనే పాయింట్స్ని తీసుకొని మూడంచెల పంచాయతీ వ్యవస్థను అభివృద్ధి చేయడం జరిగింది. ఏంటి? ప్రజాస్వామ్య వికేంద్రీకరణకు ప్రజల భాగస్వామ్యం అంటే, ప్రజాస్వామ్య వికేంద్రీకరణ అంటే ఏంటి? ప్రజాస్వామ్యంలో ప్రజలను భాగస్వామ్యం చేసి ఒక వికేంద్రీకరణ చేసి ఒక సెంట్రల్ పాయింట్ లాగా ప్రజల్ని అందులో కూర్చోబెట్టడమే ప్రజాస్వామ్య వికేంద్రీకరణకు ప్రజల భాగస్వామ్యం. గుర్తుంచుకోవాల్సిన బల్లగుద్ది గుర్తుంచుకోవాల్సిన మీరు ముఖ్యమైన పాయింట్ ఏంటి? ఈ బల్వంతరాయ్ మెహతా కమిటీలో అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఏంటి? మూడంచెల పంచాయతీ వ్యవస్థను. ఓకే, మూడంచెల పంచాయతీ వ్యవస్థను ప్రతిపాదించిన కమిటీ ఏంటి? Balwant Rai Mehta committee. Okay, నెక్స్ట్ ఇంపార్టెంట్ సిఫార్సులు ఏం చేయడం జరిగింది ఇది. అయితే ఇక్కడ గ్రామంలో గ్రామ పంచాయతీ సమితి ఉంటుందని, అలాగే మండలంలో పంచాయతీ సమితి ఉంటుందని, జిల్లాలో జిల్లా పరిషత్ ఉంటుందని వీళ్ళు చెప్పడం జరిగింది. ఈ కమిటీ సిఫార్సు చేసిన ముఖ్యమైన సిఫార్సులలో ఇదొకటి. గ్రామంలో గ్రామ పంచాయతీ సమితి, మండలంలో పంచాయతీ సమితి. అయితే కొన్ని బుక్స్లలో మండల పంచాయతీ సమితి అని కూడా ఉంది. Okay, no problem. But గుర్తుంచుకోవాల్సింది ఏంటి, గ్రామంలో గ్రామ పంచాయతీ సమితి, ఇదే ప్రిఫరెన్స్ చేయండి నేను చెప్పేదానికి. మండలంలో పంచాయతీ సమితి, జస్ట్ పంచాయతీ సమితి, జిల్లాలో జిల్లా పరిషత్. ఓకే, ఇలా సీక్వెన్స్లో మూడు అంచెలు ఏంటి అనేది నేను చెప్పా. ఒకటి గ్రామంలో ఉంటుంది, నెక్స్ట్ మండలంలో ఉంటుంది, నెక్స్ట్ జిల్లాలో. మీరు గుర్తుంచుకోవడానికి ఈజీయే. ఎందుకు, గ్రామం, కొన్ని గ్రామాలు కలిస్తే మండలం, మండలాలు కలిస్తే తర్వాత జిల్లాగా ఏర్పడడానికి స్కోప్ ఉంటుంది. ఇలా గుర్తుంచుకోండి. ఓకే, ఇదే మూడంచెల వ్యవస్థ అనేది. అండ్ ఇక్కడ మీరు మోరోవర్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఈ మూడు పంచాయతీ సమితులు ఏర్పడతాయి. జిల్లా పరిషత్ అయినా, పంచాయతీ సమితి అయినా, గ్రామ పంచాయతీ సమితి అయినా మూడంచెలు ఏర్పడతాయి. ఏర్పడ్డాక వీటి మధ్య పరోక్ష ఎన్నికల ద్వారా అంతర్గత సంబంధం ఉండాలి. అంటే ఏంటి, గ్రామాలలో ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నుకున్నారు, అయిపోయింది పర్సన్ని. గ్రామ స్థాయిలో ఎన్నికలు ఎప్పుడైనా ప్రత్యక్షంగా జరుగుతాయి, గుర్తుంచుకోండి. అంటే ప్రజలే వచ్చి ఎన్నుకోవడం జరుగుతుంది గ్రామ పంచాయతీని. ఓకేనా. వీళ్ళు ఎన్నుకున్న ఈ గ్రామ పంచాయతీ పర్సన్స్ ఏం చేస్తారంటే మండలం వాళ్ళని ఎన్నుకుంటారు. ఓకే, మండలం కింద ఎవరో ఒకరు అన్నోన్ పర్సన్ వచ్చి నేను పోటీ చేస్తున్నా ఈ పంచాయతీ సమితికి అని అంటే, ఇప్పుడు గ్రామాలలో ఎంచుకోబడిన గ్రామ పంచాయతీ మెంబర్స్ ఉంటారుగా ప్రజల ద్వారా, వాళ్ళు ఈ మండలం వాళ్ళని ఎంచుకుంటారు. ఓకే, ఇలా సీక్వెన్స్లో అంతర్గతంగా పరోక్ష ఎన్నికల ద్వారా వీళ్ళకు సంబంధం ఉంటూ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఓకేనా. నెక్స్ట్ అయితే ఇక్కడ పంచాయతీ సమితి కార్యనిర్వాహక విభాగంగా, జిల్లా పరిషత్ అనేది సలహా, సమన్వయ మరియు పర్యవేక్షణ విభాగంగా పనిచేస్తుంది. పంచాయతీ సమితి ఏంటి, కార్యనిర్వహణ అంటే యాక్చువల్గా పనులు చేపించేది ఏంటి, పంచాయతీ సమితి. వీటికి సలహాలు అలాగే కావాల్సినటువంటి పర్యవేక్షణ ఇచ్చేది జిల్లా పరిషత్. ఓకేనా. పంచాయతీ సమితి కార్యనిర్వహణ అంటే మొత్తం ఇదే పనులు చేపించాలి దగ్గరుండి. పనులు ఎవరు చేస్తారు, గ్రామ పంచాయతీ సమితి డివైడ్ అయిపోయి చేస్తూ ఉంటుంది. ఇంకొక పాయింట్స్ ఏంటంటే ఎన్నికలు పార్టీల ప్రమేయం లేకుండా జరగాలి, ఇంపార్టెంట్ పాయింట్ ఇందులో. నెక్స్ట్ అశోక్ మెహతా కమిటీకి వచ్చే వరకు ఈ పాయింట్ చేంజ్ అవుతుంది. ఎన్నికలు పార్టీల ప్రమేయం లేకుండా జరగాలని ఏ కమిటీ చెప్పింది, balvantha rai mehta committee. మూడంచెల పంచాయతీ వ్యవస్థలో జిల్లా పరిషత్కు అధ్యక్షుడు ఎవరు, జిల్లా కలెక్టర్. ఓకే, అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ఇంకొక కొన్ని పాయింట్స్ ఏంటంటే పంచాయతీ సమితికి కార్యనిర్వాహక అధికారాలను, జిల్లా పరిషత్కు పర్యవేక్ష అధికారాలను ఇవ్వాలి అని చెప్పడం జరిగింది వీళ్ళు. ఓకే, ఇక్కడ ప్రత్యేక వివరణ ఏంటంటే ఈ balvantha rai mehta committee అయిపోయిన తర్వాత ఈ సిఫార్సులకు అనుగుణంగా మొట్టమొదటిసారిగా రాజస్థాన్ రాష్ట్రంలోని నాగౌర్ జిల్లాలో 2 అక్టోబర్ 1900 మొదటిసారిగా ఈ సిఫార్సులకు అనుగుణంగా మొట్టమొదటిసారిగా రాజస్థాన్ రాష్ట్రంలోని నాగౌర్ జిల్లాలో 2 అక్టోబర్ 1959. సారీ, ఇక్కడ నెంబర్ తప్పించాను, సారీ ఫర్ the error. 1959 యాక్చువల్గా. ఎందుకు ఇది Balwant rai mehta committee ఏర్పడిందే 57లో, మరి ఈ సిఫార్సులకు అనుగుణంగా అంతకు ముందే గ్రాస్ప్ చేసి 52లో ప్రవేశపెట్టడానికి స్కోప్ లేదు కదా, ఇది ఎర్రర్. ఓకే, 2 అక్టోబర్ 1959లో స్థానిక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని అమలు చేసుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా దేశంలో అమలు చేసిన స్టేట్ ఏంటి ఈ బల్వంతరాయ్ మెహతా కమిటీకి అనుగుణంగా? రాజస్థాన్. ఓకే, అండ్ నెక్స్ట్ ఇక్కడ దీన్ని ప్రారంభిస్తూ జవహర్లాల్ నెహ్రూ గారు ఏమన్నారంటే, స్థానిక స్వపరిపాలన భారత ప్రజాస్వామ్యానికి ప్రాతిపదికగా పనిచేస్తే అది జాతి నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తూ భవిష్యత్ నాయకత్వానికి శిక్షణా పాఠాలుగా ఏర్పడతాయని చెప్పడం జరిగింది. అంటే బేస్ లెవెల్ గ్రామంలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచే లీడర్స్ రావడమైనా, రూలింగ్ ఎలా చేసుకోవాలైనా ఇవన్నీ కూడా భవిష్యత్ తరాలకు ఈజీ అవుతుంది తెలుసుకోవడానికి, ముందుకు రావడానికి కూడా యూజ్ఫుల్గా ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఎక్కడ మొదటిసారిగా నాగౌర్ జిల్లాలో ఏర్పాటు చేస్తూ ఆయన ఇచ్చినటువంటి ప్రసంగంలో. అది ఇంపార్టెంట్ పాయింట్ కాదు, కాకపోతే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి, ఈ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా స్థానిక వ్యవస్థను అమలు చేసిన మొట్టమొదటి రాష్ట్రం రాజస్థాన్. అందులో ఎక్కడ ఏ జిల్లాలో? నాగౌర్ జిల్లాలో. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మన దగ్గరికి వచ్చే వరకు ఆ తర్వాత ఏర్పాటు చేసింది మన దగ్గరే సెకండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది? 1959 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీ వ్యవస్థను ప్రారంభించింది. ఓకేనా, ఎప్పుడు పంచాయతీ వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు ప్రారంభించింది? ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకేనా, గుర్తుంచుకోండి, 1959 నవంబర్ 1న. చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన స్టేట్కు సంబంధించింది కాబట్టి. ఇప్పుడు ఎగ్జామ్ రాసేది కూడా మీరు గ్రూప్ 2 అభ్యర్థులు కాబట్టి పంచాయతీ వ్యవస్థ అనేది గ్రామాలలో మొత్తం ఇనుమడింపజేసుకుంది కాబట్టి ఈ డేట్ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఓకేనా, నాగర్ జిల్లాకు సంబంధించిన ఈ డేట్ అంతగా అవసరం లేదు, ఇది మన స్టేట్కు సంబంధించింది కాబట్టి గుర్తుంచుకోండి. ఓకే, అక్టోబర్ 1 1959. మరి ఎక్కడ స్టార్ట్ చేయడం జరిగింది? అప్పుడు విలీనంగానే ఉంది కాబట్టి మహబూబ్ నగర్ జిల్లాలోని షాద్ నగర్ పంచాయతీ వ్యవస్థను ప్రారంభించడం జరిగింది. మహబూబ్ నగర్లోని, ఇది కూడా గుర్తుంచుకోండి, షాద్ నగర్లో. ఓకే, అయితే మనం ఇంత చేసినా కూడా చాలా రాష్ట్రాలు పంచాయతీ వ్యవస్థను ఏర్పాటు చేసినప్పటికీ అంచెల విషయంలో అంటే స్టెప్ ప్రొసీజర్లో స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ 3 అని అన్నాం కదా ఈ Balwant rai mehta committee సిఫార్సులు. అయితే వాటి సాపేక్ష అధికారాల్లో చాలా వైవిధ్యం ఉండేలా చూసిళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ రాజస్థాన్ మనం చెప్పినాం ఇంతకుముందు, అలాగే ఏపీ చెప్పుకున్నాం. ఇక్కడ రెండింటి దగ్గర కూడా అలాగే మూడంచెల పంచాయతీ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే రాజస్థాన్, ఏపీలో, తర్వాత ఏర్పాటు చేసుకున్నటువంటి తమిళనాడు అలాగే పశ్చిమ బెంగాల్ వీటిలలో చాలా తేడాలు ఉన్నాయి. ఏంటి, తమిళనాడు ఈ మూడంచెల పంచాయతీ విధానాన్ని ఏర్పాటు చేసుకోకుండా రెండంచెల విధానాన్ని ఏర్పాటు చేసుకుంది. పశ్చిమ బెంగాల్ నాలుగంచెల విధానాన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ balvantha rai mehta committee ఇచ్చినటువంటి సిఫార్సులు పంచాయతీ వ్యవస్థకు ఆశించినన్ని ఫలితాలు మాత్రం ఇవ్వలేదు. గుర్తుంచుకోవాల్సింది ఏంటి, మూడంచెలు ఎక్కడెక్కడున్నాయి? రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్. రెండంచెలు ఎక్కడుంది? తమిళనాడు. తమిళనాడు రెండంచెలు. నాలుగంచెలు ఎక్కడుంది? పశ్చిమ బెంగాల్. ఇవి జిఎస్లో యూజ్ అయ్యేటువంటి పాయింట్స్. ఓకేనా.
That's it. Thanks for learning and subscribe to my channel for more updates. Next Ashok Mehta కమిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తా. Okay, if you like the video, share with your friends. Thank you once again.